మండలం ఉంది పలంనేరు పలంనేరు నివేదానికి చెందిన గంగవరం మండలంలో బూర్తిపల్లె అనే గ్రామంలో దళితుల మీద అన్యాయంగా దాడి జరిగింది వాళ్ళ ఇళ్లను కూల్చడం జరిగింది వాళ్ళు దళితులు ఉన్నారు వాళ్ళు ఊరి మధ్యలో ఉండకూడదు అనే ఉద్దేశంతో కక్ష పెట్టి వాళ్ళపైన దాడి చేయడము వాళ్ళ ఇళ్లను కూల్చడము మరి అక్కడ ఉన్న వాళ్ళను కొట్టడము చిత్రహింసలు గురి చేయడము ఇది చేయడం మొత్తం జరిగింది ఇదంతా మనకి వార్తల్లో రావడం కూడా జరిగింది దీని మీద మేము ఈరోజు కలెక్టర్ గారికి కలిసి కలెక్టర్ గారికి ఒక అర్జీ ఇవ్వడం జరిగింది సార్ సానుకూలంగా స్పందించారు ఆర్డీఓ గారిని వెంటనే రెఫర్ చేశారు ఆర్డీఓ గారు తక్షణమే పని చేస్తారు అలా లేని పక్షంలో కలెక్టర్ గారే నేనే స్వయంగా దిగి ఇందులో ఎవరైనా ఇన్వాల్వ్ ఉన్నారో మొత్తం విచారించి వాళ్ళపైన చట్టపరమైన చర్యలు నేను తీసుకుంటానని ఈరోజు సార్ హామీని ఇవ్వడం జరిగింది మేము సోషల్ డెమోక్రటిక్ పార్టీ ఆఫ్ ఇండియా తోఫు నుండి మా డిమాండ్ కూడా సార్ని సర్పించడం జరిగింది కలెక్టర్ గారికి ఏదైతే ఆ స్థలం ఉంది ఇల్లు కూల్చినారో అదే స్థలంలో వాళ్ళకి పక్కా పట్టా మంజూరు చేయాలి ప్రభుత్వం నుండి అదే విధంగా ప్రభుత్వం నుండి అక్కడ పక్కా ఒక ఇల్లు కట్టియాలి అదే విధంగా అక్కడ ఉండే గ్రామస్తులు కొంతమంది చెప్తున్నారు వాళ్ళని ఊరి నుండి వెలగిస్తాము ఊర్లోకి లాగుంటూ అలాంటి మాటలు కూడా మాట్లాడుతూ ఉన్నారు అలాంటి వారి మీద మొన్న ఈ పాప సోషల్ మీడియా ఆ పాప అక్కడ జరిగిన ఉద్దేశం ఏమిటంటే వాళ్ళ అత్తగారు విషం తాగడము అది చూసి వాళ్ళు రక్తం తక్కువడము వాళ్ళకి పోలీసు వాళ్ళు ఎవరు కూడా సహాయం చేయని ప్రదేశంలో ఆ పాప వచ్చింది ఆ మనసులోని బాధ చెప్పినప్పుడు అక్కడ కొందరు వ్యక్తులు ఆ పాప మీద కామెంట్ చేయడము ఇలాంటివన్నీ చేస్తున్నారు దీనికి అన్నింటినీ మేము తీవ్రంగా ఖండిస్తున్నాం కలెక్టర్ గారు న్యాయం చేస్తారని మాకు పూర్తి నమ్మకం ఉంది అక్కడ నుండి న్యాయం రాకపోతే మేము న్యాయస్థానాన్ని న్యాయస్థానం దగ్గర కోరు కోరు వెళ్తాము అక్కడ వెళ్ళిన తర్వాత దీంట్లో ఎవరెవరు రెవెన్యూ సిబ్బంది ఉంది పోలీస్ సిబ్బంది ఉంది ప్రతి ఒక్కరి పేరు కూడా మెన్షన్ చేసి చట్టాన్ని దగ్గర ముందుకు నిలబెట్టి వాళ్ళకి న్యాయం వచ్చే వరకు మేము ఎస్జీపీఏ పార్టీ పోరా పోరాడతామని సభాముఖంగా అందరికీ తెలియజేస్తున్నాం